ఫ్రెండ్స్, ఈ మధ్య చిన్న చిన్న సినిమాలు మాత్రం అద్భుత విజయాలు సాధిస్తున్నారు. ఒక ట్రైలర్ అయితే చూసినా చాలా అద్భుతంగా ఉంది. గామి ఒక చిన్న కెమెరాతో తీసిరట. నిజంగా చెప్పారు వాళ్ళు, అదే ట్రైలర్లో చెప్పారు, ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. చాలా బాగుంది. ఎంత వండర్ఫుల్ విజువల్స్ వచ్చినాయి. అది చిన్న బడ్జెట్, 2019లో స్టార్ట్ అయ్యి 24కి రిలీజ్ అవుతుంది. మినిమం ఇయర్స్ పట్టింది. అంత చాలా చక్కగా ఆ విజువల్స్ చూస్తే అనిపిస్తుంది ఎన్ని కోట్లు పెట్టి తీశారో అనిపిస్తుంది, కానీ కాదు, చిన్న బడ్జెట్.
నిజమా?
అంటే రాను రాను ఎలా అవుతుందంటే సినిమా ఇండస్ట్రీ తక్కువ బడ్జెట్లో ఎక్కువ విజువల్స్ ఎలా చూపించచ్చు అంటే, అదే సినిమాలో కనుక మ్యాటర్ ఉంటే అతి తక్కువ బడ్జెట్లో కూడా మంచి అవుట్పుట్ తీయొచ్చు అని ఈ గామి ద్వారా అయితే నాకు తెలుస్తుంది. ఎందుకంటే ఒక డిఫరెంట్ స్టైల్, అంటే ఒక మైథాలజికల్ పిక్చర్ లాగా కనపడుతుంది. దేవుడికి సంబంధించినవి, అదే గత జన్మలకు సంబంధించినవి అయితే కనపడుతుంది మనకు. వేదాలు, దాని గురించి, ఋషుల గురించి అయితే తెలుస్తుంది ఇక్కడ. కానీ ఆ సినిమా కనుక కంటెంట్ అయితే బాగుంది. బట్ ఇన్ కేస్ ఆ సినిమాలో తీసిన విధానం కూడా ఆ ట్రైలర్లో నాకైతే చాలా చాలా నచ్చింది. నిజంగా డైరెక్టర్ కనుక ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏదైతే మనం సినిమా కంప్లీట్గా ఒక హనుమాన్ లాగా కనుక ఇంట్రెస్ట్గా ఆ స్టోరీని చెప్పినట్టయితే ఇంకా నో డౌట్ అట్ ఆల్ బ్రహ్మాండమైనటువంటి విజయం సాధిస్తుంది. ఇట్లాంటి చిన్న చిన్న సినిమాలు ఖచ్చితంగా విజయం సాధిస్తాయి. ఎందుకంటే ఆయన కూడా డెబ్యూ డైరెక్టర్, కొత్త డైరెక్టరు, ఏదో చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్ తీసుకొని ఈ సినిమాకు 6 సంవత్సరాల నుంచి తర్జన భర్జన చేసుకుని, అంటే 6 సంవత్సరాల నుంచి ఎంత దాని మీద స్టడీ చేసిండు అనేది తెలుస్తుంది. అందుకో దైవము, వేదాలు, ఒక పక్క ఏదో చిన్న విలేజీ, ఇట్లాంటి స్టోరీ ఒకదానికి ఒకదానికి లింక్ కనుక కరెక్ట్గా సెట్ అయ్యి ఒక విధంగా మంచి స్క్రీన్ ప్లే కనుక ఉంటే సినిమా సూపర్ హిట్ అవుతుంది. ఖచ్చితంగా మార్చి 8th release అవుతుంది. ఖచ్చితంగా చూడండి. నచ్చితే ఇంకో 10 మందికి చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, బెల్ ఐకాన్ గుద్ది పడేయండి. మీ ismartchary ప్రతిరోజు వీడియో వస్తూనే ఉంటుంది, మీరు చూస్తూనే ఉండాలి.
My God, என்ன ராம சார், என்ன பண்ணிருக்கீங்க? Mind blowing, super, one of its kind.
మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, చేయండి. నా ఆవేదనను అర్థం చేసుకోండి.